Welcome to PVR news. Turuka Kanthamma charitable trust ఆధ్వర్యంలో మాచర్ల పట్టణ సిఐ అలియాస్ గబ్బర్ సింగ్ అందించిన ఉచిత కోచింగ్ ద్వారా 12 మంది కానిస్టేబుల్ ఉద్యోగాలకు ఎంపికయ్యారు. వీరిలో ఐదుగురు మహిళలు ఉండటం విశేషం. మరో ముగ్గురు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలైన సిఆర్పిఎఫ్, సిఐఎస్ఎఫ్, రైల్వే శాఖ గ్రూప్ డికి ఎంపికయ్యారు. నెల్లూరులో 100 మందికి పైగా నిరుపేద విద్యార్థులకు సీఐ వెంకటరమణ ఉచితంగా కోచింగ్ అందించగా పలువురు ఉద్యోగాలు సాధించారు. ఉద్యోగాలకు ఎంపికైన అభ్యర్థులు ఇటీవల సీఎం చంద్రబాబు నాయుడు చేతుల మీదుగా నియామక పత్రాలు అందుకున్నారని మాచర్ల పట్టణ సీఐ వెంకటరమణ తెలిపారు. ఈ సందర్భంగా ఉద్యోగాలకు ఎంపికైన వారు సీఐ వెంకటరమణను ఘనంగా సత్కరించారు.
తురకా కాంతమ్మ చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో సీఐ వెంకటరమణ సౌజన్యంతో నిర్వహించిన ఉచిత కోచింగ్ ద్వారా 12 మంది నిరుపేద యువత కానిస్టేబుల్స్ ఉద్యోగాలకు ఎంపికయ్యారు. వీరిలో ఐదుగురు మహిళలు కాగా మరో ముగ్గురు కేంద్ర ప్రభుత్వ ఉద్యోగాలు సాధించారు. అయితే నిరుపేద విద్యార్థుల భవిష్యత్తు కోసం నెల్లూరులో 100 మందికి పైగా యువతకు సీఐ వెంకటరమణ ఉచితంగా కోచింగ్ అందించారు. ఆ కోచింగ్ ఫలితంగా పలువురు పోలీసు శాఖలో కానిస్టేబుల్స్గా ఎంపిక కాగా మరికొందరు సిఆర్పీఎఫ్, సిఐఎస్ఎఫ్, రైల్వే శాఖలలో గ్రూప్ డి ఉద్యోగాలు సాధించారు. ఎంపికైన అభ్యర్థులు సీఎం చంద్రబాబు అధ్యక్షతన జరిగిన సమావేశంలో నియామక పత్రాలు అందుకున్నారు. ఈ కార్యక్రమంలో గూడూరు ఆదిశంకర్ ఇంజనీరింగ్ కాలేజీలో సీఐ వెంకటరమణకు ఉద్యోగాలు సాధించిన యువత సన్మాన కార్యక్రమం నిర్వహించారు. అయితే ప్రస్తుతం పల్నాడు జిల్లా మాచర్ల పట్టణ సీఐగా వెంకటరమణ అలియాస్ గబ్బర్ సింగ్ విధులు నిర్వహిస్తున్నారు. సీఐ వెంకటరమణ మాట్లాడుతూ తాను కటిక పేదరికంలో పెరిగి కష్టపడి ఎస్ఐ స్థాయి ఉద్యోగాన్ని సాధించానని గుర్తు చేశారు. తనలాంటి పరిస్థితుల్లో ఉన్న పేద విద్యార్థులకు అవకాశాలు కల్పించాలనే ఉద్దేశంతో ఉచిత కోచింగ్ సెంటర్ను ప్రారంభించానని తెలిపారు. ఈ కార్యక్రమంలో భాగంగా ఆదిశంకర్ ఇంజనీరింగ్ కాలేజీ చైర్మన్ వంకి పెంచలయ్య తన ఇంజనీరింగ్ కాలేజీని నెల్లూరులో ఉచితంగా కోచింగ్ కోసం అందజేసినందుకు ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. అలాగే తనపై నమ్మకం ఉంచి సహకరించిన ఉన్నతాధికారులు, సహచరులు, మిత్రులు, శ్రేయోభిలాషులు, వివిధ శాఖల అధికారులకు సీఐ వెంకటరమణ ధన్యవాదాలు తెలియజేశారు. అలాగే నిరుద్యోగ యువత బంగారు భవిష్యత్తుకు బాటలు వేసిన సీఐ వెంకటరమణకు ప్రతి ఒక్కరూ ప్రత్యేక అభినందనలు తెలిపారు.
ప్రజలకు శుభవార్త. Raviteja multi speciality hospital, Raviteja multi speciality hospital, ring road centre, Macherla. మా వైద్యశాలలో అత్యాధునిక వైద్య పరికరాలతో శస్త్రచికిత్సలు చేయబడును. అదేవిధంగా మా వైద్యశాలలో ఎంఐసియు, ఎన్ఐసియు, ఓటీ ఆపరేషన్లు ఎంతో అనుభవం కలిగిన డాక్టర్ కీర్తిరెడ్డి, డాక్టర్ సతీష్, డాక్టర్ చంద్రశేఖర్లచే వైద్య సేవలు అందించబడును. మా వద్ద కార్పొరేట్ వైద్యశాలలో ఎన్నో ఏళ్లు అనుభవం కలిగిన గైనకాలజిస్ట్, జనరల్ మెడిసిన్, జనరల్ సర్జరీలచే వైద్యం చేయబడును. Orthopaedics, polytrauma, OBS and gynaecology, paediatrics, pathology, CT scan, X-ray ల్యాబ్లతో పాటు అంబులెన్స్, ఫార్మసీ సౌకర్యం కలదు. Management doctor Gonuguntla Srikanth, ophthalmologist doctor, doctor Gonuguntla Sai Sushma, MBBS gynaecologist.